హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఏమీ లేవు ఇంట్లో, ఎండు చేపలు ఉన్నాయి. మామిడికాయ ఎండు చేప కూర చేస్తున్నాను. ఇంకోండి, ఎండు చేపలు కడిగి పక్కన పెట్టుకున్నాను. మామిడికాయ కట్ చేసుకున్నాను, చిన్న మామిడికాయలు రెండు తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కూర చేసుకుందామండి. గరిటె తీసుకుంటాం. ఒకే చేపలు ఆవిడ వచ్చింది, రొయ్యలు అవి తీసుకున్నాను. రొయ్యలు తీసుకుని చేపలు ఆవిడ వచ్చింది, రొయ్యలు తీసుకున్నాను అన్నమాట. చేపలని వరుసలు తీసుకొచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు అంతకు లేటే అయిపోయింది నాకు కూర దాకా. చేపల్లో కొంచెం పసుపు వేసుకుని వేసుకున్నాను. వాళ్ళ వంట ఆలస్యం అయిపోయింది. చేపలు వేసుకుని మనం పక్క తీసేసుకుందాము. ఎండు చేప మామిడికాయ కూడా బాగుంటుంది. కొంచెం ఇలా వేపేసుకుని తీసేసుకున్నాక మనం మనం చేపలు తీసేసుకుందాం అండి. చేపలు తీసుకుని ఇందులో కొంచెం కొంచెం నూనె కూడా వేసుకుందాం. నూనె వేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆనియన్స్, పొట్టి మామిడికాయ కూర మా అమ్మాయికి ఎంత ఇష్టం అండి. రెండు రేలు మామిడికాయ వండేసుకుంటుంది. ఉల్లిపాయలు కోసుకుని తను ఒక్కతే వండేసుకుంటుంది, ఎవరో తినరు కానీ బాగుంటుందండి. ఇందులో మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం అండి. ఉల్లిపాయ త్వరగా మగ్గిపోద్ది. కొంచెం పసుపు, మనం మూత పెట్టుకుందాం. ఒకసారి వేపుకుందాం అండి. ఏడు చేస్తున్నాడా ఇవాన్ గాడు? కొట్టిందమ్మా వాళ్ళమ్మ. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా మనం వేసేసుకుందాం.
మనం ఇలా కలిపేసుకున్నాం. ఒక నిమిషం కలిపేసుకుందాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు అయితే నాకు హడావిడి అయిపోయిందండి, టైం కూడా అయిపోయింది, లేట్గా వండుతున్నాను. చేపలు ఆవిడొచ్చిన గురించి నేను మా అబ్బాయికి అన్నం పెట్టేసానండి. ఎందుకంటే చికెన్ ఉంది ఫ్రిడ్జ్లో కొంచెం, అది తీసి పెట్టేసాను. మనం చేపలు వేసేసుకుందాం. చేపలు వేసేసుకుని మనం ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, ఈ మసాలాలు ఇది ఉంది కదండి మనకి, ఒక స్పూన్ వేస్తాను కూరలోకి. ఇది వేసుకుందాం. తర్వాత కారం అది వేసేస్తాను. ఇదిగోండి కొంచెం కారం వేసేస్తున్నాం కదా, సరిపోద్ది. గ్లాస్ వాటర్ వేసాను. కొంచెం వాటర్ వేసి మూత పెట్టేస్తాను. ఇదిగోండి వాటర్ వేసాను, మూత పెట్టేసుకుని రెండు నిమిషాలు ఉడికించేసుకుందాం. కూర రెడీ అయిపోద్ది. ఒకసారి చూద్దామండి. ఇంకా ఉడికిపోతుంది, చాలా త్వరగా అయిపోద్ది కూర కూడాని, పది నిమిషాలు కూడా పట్టదు. మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఉప్పు అది కూడా చూద్దాం. పుల్ల పుల్లగా బాగుందండి. మామిడికాయ చేప కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి చేపలు. ఈరోజైతే మా కర్రీ ఇది. ఇవాళ హడావిడి హడావిడి అయిపోయింది నాకు, టిఫిన్ చేస్తే అంతే. కూర రెడీ అయిపోయిందండి. చూసారా చేప ముక్కలు, ఎండు చేప ముక్కలు, ఎండు చేప మామిడికాయ కూడా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంది. పులుపు ఇష్టమైన వాళ్ళకి చాలా రకాలు వండుకోవచ్చు మనం. వంకాయ మామిడికాయ, గుడ్లు మామిడికాయ కూర రెడీ అయిపోతుందండి. ఇంకా మనం స్టవ్ కట్టేసుకోవడమే. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మీరు ఇంకా ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందు ఉంటా.